ఉన్నారు. మద్ది శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ అధికార ప్రతినిధి, అలాగే రవిశంకర్ బీజేపీ అధికార ప్రతినిధి, విజయ్ ఆర్య బీఆర్ఎస్ నాయకులు, తాడిశెట్టి పశుపతి విశ్లేషకులు. అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. శ్రీనివాసరెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి. శ్రీనివాస్ రెడ్డి గారు, నిన్న రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి, కాంగ్రెస్ పాలనను ఉద్దేశించి నేను వస్తే మామూలుగా ఉండదు అని చెప్పి కూడా కేసీఆర్ వ్యాఖ్యానించారంటే మీరు ఎలా ఎదుర్కొంటున్నారు?
గుడ్ మార్నింగ్ అండి.
నేను మౌనంగా ఉన్నాను, గంభీరంగా అన్ని పరిశీలిస్తున్నారు, నేను వచ్చానంటే కనుక మామూలుగా ఉండదని చెప్పి ఆయన స్టైల్లో ఆయన చెప్పడం జరిగింది. ఏమంటారు మీరు?
మహాన్యూస్ ప్రధానికానికి, అదేవిధంగా భువన గారికి, శంకరవల్ల రవికుమార్ గారికి, అదేవిధంగా విజయ ఆర్య గారికి, పశుపతి గారికి అందరూ కూడా గుడ్ మార్నింగ్ అండి. మరి మౌనంగా ఉండటం ఏందో గంభీరంగా ఉండటం ఏందో నాకైతే అర్థం కాదు. రెండు ఏకకాలంలో ఎట్లా పలికించైతే ఏందో అర్థం కావట్లేదు. మౌనంగా ఉన్నప్పుడు గంభీరంగా ఉండేది కాదు, గంభీరంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండేది కాదు. మరి మౌనానికి గంభీరానికి రెండు యాంటీ వర్డ్స్ వాస్తవంగా.
వస్తే దిమ్మ తిరిగేలా కొడతారంటండి, దిమ్మ తిరిగేలాగా.
ఇప్పుడు నేను లేస్తే మామూలుగా ఉండదని అన్నట్టే ఉంది అనమాట. లేవాడు కానీ ఎట్లే అంటారు అనమాట, అట్లా ఉంది. కేసీఆర్ గారు సార్ పెద్ద ఆయన. ఇప్పుడు కేసీఆర్ గారు ఒకటే అండి, మహాన్యూస్ ప్రధాని గారికి చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా, కేసీఆర్ గారు సీఎం అయితే తప్ప ప్రజలకు రారా. అసెంబ్లీకి ఇంతవరకు 14 నెలల కాలంలో ఏ రోజు అసెంబ్లీకి రాలేదండి. అంటే డెమోక్రసీ అంటే కేసీఆర్ గారికి ఎంత ఎగతాళి ఉందో మీరు అర్థం చేసుకోండి. అంటే కూర్చుంటేనేమో ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే లేకపోతున్నామో ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కూర్చుంటారట. అంటే ఇది ఏమిది, ఈ డెమోక్రసీలు ఇట్లా ఉంటుందండి ఎక్కడన్నా మీరు దయచేసి మహాన్యూస్ ప్రధానికం కూడా గమనించాలి. నేను 14 నెలలు ఓపిక పెడుతున్నా ఇప్పుడు ఏం లేదట. 14 నెలలు ఓపిక ఏం ఓపిక పట్టిండు? 14 నెలలు ఇంట్లో కూర్చొని బెడ్ రెస్ట్ తీసుకున్నారు కేసీఆర్, అందరూ తెలుసు. సరే ఆయన ఏజ్ పెద్ద దాని గురించి నేను కామెంట్ చేయట్లేదు, ఓకే. కానీ ఈ కామెంట్లు ఏంటి, ఏ రోజైనా అసెంబ్లీకి వచ్చారా? ఇలా కొడుకుని కానీ అల్లుని కానీ ఊరి మీద వదిలి వాళ్ళని రెచ్చగొట్టడం, వాళ్ళు పోయి ప్రజలు రెచ్చగొట్టడం తప్ప వేరేం లేదు. ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం అట, బీఆర్ఎస్ ఏర్పడదే తెలంగాణ కాట. అసలు బీఆర్ఎస్ లో భావజాలం టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వచ్చినప్పుడే బీఆర్ఎస్ లో ఆత్మ, తెలంగాణ ఆత్మ ఎప్పుడో చనిపోయింది. ఇది చాలా స్పష్టం మహాన్యూస్ ప్రధానికానికి. ఆయన జాతీయ స్థాయికి ఎగబాకాలను చూశారు. మొదటికి ఇక్కడ ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టారు. ఇవాళ ఆయనకి ఏమీ అర్థం కాక మళ్ళీ ఈ రోజు ఎవరో వచ్చారని చెప్పేసి మాట్లాడుకుంటూ ఈ సోషల్ మీడియాని అడ్డంగా పెట్టుకుని వాళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో మీకు తెలియని విషయం కాదు, సోషల్ మీడియాలో దాదాపు 100 కోట్ల రూపాయలతోటి కేటీఆర్ గారు అమెరికా నుంచి అయితే, దుబాయ్ నుంచి అయితే యూట్యూబ్ ఛానల్ ఆపరేట్ చేస్తున్న విషయం నేను గతంలో చాలాసార్లు అన్ని ఛానళ్ళు చెప్పాను. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ ద్వారా వీళ్ళు ఉన్నటువంటి సర్వేని కూడా వాళ్ళు ఏంటంటే మ్యానిపులేట్ చేయొచ్చు, ఆన్లైన్ సర్వేని మ్యానిపులేట్ చేయొచ్చు. ఎందుకంటే నాకు అవగాహన ఉంది కాబట్టి చెప్తున్నా. ఈ బాట్ కానీ ఫేక్ అకౌంట్ల ద్వారా ఖచ్చితంగా
శ్రీనివాస్ రెడ్డి గారు, అసలు సోషల్ మీడియా సర్వే అంటే చదువుకున్న వాళ్లే ఎక్కువ మంది పాల్గొంటారు. చదువుకోని వాళ్ళకి సోషల్ మీడియాలో అంటే వాటికి రేటింగ్ ఎట్లా ఇవ్వాలి అనే విషయం గురించి ఒక ఐడియా కూడా ఉండదు. కేవలం చదువుకున్న వాళ్లే దీంట్లో పాల్గొంటారు.
మేడం నేను చెప్తున్నాను, నేను ఏమంటున్నానంటే ఒక్కొక్కరు ఇప్పుడు మద్ది శ్రీనివాస్ రెడ్డి, నా పేరు మద్ది శ్రీనివాస్ రెడ్డి, మద్ది శ్రీనివాసు, మద్ది శ్రీను, మద్ది, ఇట్లా ఒకరు 10 రకాల అకౌంట్లు ఫేక్, ఎన్ని అకౌంట్ అయినా ఓపెన్ చేయొచ్చు, ఇది పెద్ద లెక్క కాదు. ఇలా వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియా నాకు తెలిసి బహుశా ఈ భారతదేశంలో కూడా ఏ పార్టీకి కానీ ఏ వ్యవస్థకు కానీ లేదనుకుంటున్నాను. అంటే ఒక మీడియా పెట్టిన వాళ్ళకి అంత చిక్కని సోషల్ మీడియా వాళ్ళకు ఉంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కెమెరాలు పట్టుకుని రకరకాల వర్షన్లో మొబైల్ కెమెరాల కానించి పెద్ద పెద్ద ఐమాటిక్ కెమెరాలు, పెద్ద పెద్ద కెమెరాలు పట్టుకుని రెడీ ఉంటారు. ఆ ఉన్నటువంటి విషయాన్ని బట్టి వాళ్ళ పేపర్కి వల్ల, వాళ్ళ నమస్తే పేపర్కి వల్ల, లేకపోతే ఛానల్కి వల్ల, అది యూట్యూబ్ ఛానల్కి వల్ల డివైడ్ చేస్తా ఉంటారు. ఒక వాళ్ళు ఎంతసేపటికి సోషల్ మీడియా నమ్ముకున్నారు తప్ప, అంటే కాగితం మీద పులులాగా ప్రవర్తించడం తప్ప వేరే ఏం లేదు. ఇలా బాట్ కానీ ఫేక్ అకౌంట్ల ద్వారా ఇలా వాళ్ళు చాలా వరకు దాన్ని ఫార్మేట్ చేశారు, దాన్ని మ్యానిపులేట్ చేశారని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే దీంట్లో టెక్నాలజీ ఉంది. నేను మహాన్యూస్ ప్రజానీకానికి చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాను. మీరు కావాలంటే కొన్ని అకౌంట్ గమనించండి. డిజిటల్ క్రియేటర్ ఉంటుంది, మీరు దయచేసి చూడండి. నేను ఆన్లైన్ లో సాక్షిగా చెప్తున్నాను. మీరు ఫేస్బుక్ అకౌంట్ లో కొంతమందికి, నేను కూడా ఎందుకంటే మాకు మధ్య శ్రీనివాస్ రెడ్డి అని యూట్యూబ్ ఛానల్ ఉంది, ఫేస్బుక్ మాకు ఉన్నాయి కాబట్టి అవి ఫేక్ ఒరిజినల్ మనం ఊరికనే గమనించవచ్చు. చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాను సౌండ్ మైండ్ తోటి. సో ఈ బాట్ లాంటి టెక్నాలజీ కానీ చాట్ బాట్ అట్లాంటి కొన్ని ఉంటాయి, దాని నుంచి కానీ ఫేక్ అకౌంట్ల ద్వారా కానీ మనం వాళ్ళని మ్యానిపులేట్ చేయొచ్చు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళ టీం అంతా దీనికోసం పనిచేస్తుంది. మేమేమో ప్రజలకు ఏం చేయాలా, ప్రజలకు ఎట్లా డెవలప్మెంట్ చేయాలా, ప్రజలను ఎట్లా ఆదుకోవాలా, సంక్షేమ పథకాలు ఎలా అమలు చేయాలా, మరి వీళ్ళు చేసినటువంటి విధ్వంసాన్ని ఎలా మేము కవర్ చేయాలని మేము ఆలోచిస్తుంటే వాళ్ళు ప్రభుత్వాన్ని ఎలా బదనం చేయాలి, ప్రజల యొక్క అభిప్రాయాలు వీళ్ళు కూడా ఓవర్టేక్ చేసి ప్రజల అభిప్రాయాలు కూడా చెప్పనీయకుండా వాళ్ళని వీళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని వీళ్ళకు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా, టెక్నాలజీ ద్వారా, రకరకాల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందిగా బోనా గారు, దాని ద్వారా కూడా ఖచ్చితంగా మనం మ్యానిపులేట్ చేయొచ్చు. మీరు చూడండి, డిజిటల్ క్రియేటర్ అనే అకౌంట్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా గమనించండి. దాంట్లో మీరు ఒక్కసారి కామెంట్లకు వెళ్ళి చూడండి, కింద పేర్లు అర్థపర్థం పేర్లు ఉంటాయి. నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, ఎందుకంటే ఇక్కడ పేర్లు చూపించి ఎలా చెప్పకూడదు కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే గతంలో కూడా నేను ఇదే విషయాన్ని కొన్ని విషయాలు గమనించాను. అంటే ఫేస్బుక్ ఇంతమంది ఫాలోయింగ్ ఎట్లున్నారు వీళ్ళకు, యూట్యూబ్ ఇంతమంది ఎట్లా చూస్తున్నారు, అసలు ఎంతమంది సబ్స్క్రైబర్లు, చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాను, మీరు దయచేసి వినండి. ఎందుకంటే యూట్యూబ్ ఇంతమంది ఫాలోవర్స్ ఎట్లా ఉన్నారని అనుమానం వచ్చింది నాకు. వచ్చినప్పుడు నేను దాంట్లోకి వెళ్ళి చూశాను. నేను సాఫ్ట్వేర్ నిపుణులతో కూడా మాట్లాడాను, చెప్తే వాళ్ళు చెప్పారు ఇట్లా బాట్ టెక్నాలజీ ఉంటుందండి, అదేవిధంగా ఫేక్ అకౌంట్ ఉంటాయండి, మనం దాన్ని డిజిటల్ గా మనం దాన్ని మ్యానిపులేట్ చేయొచ్చండి, మనకు అనుకూలంగా ఎక్కడెవరో ఇప్పుడు వాళ్ళ పేర్లు డిఫరెంట్ గా ఉంటాయి, మీరు చూడండి కావాలంటే ఇప్పుడే చూడండి మన జనం కూడా.
అవును.
సో ఇట్లాంటి వ్యవస్థ ఈ రోజు వచ్చింది. ఎందుకంటే ఖచ్చితంగా సాఫ్ట్వేర్ అనేది ఇలా ఎటువంటి దానికైనా వైరస్ బగ్గులు వస్తున్నాయి, అలా మనం చూస్తున్నాం కదా. సో వీళ్ళు కూడా ఏం చేశారంటే వీళ్ళకు ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ద్వారా దాన్ని మ్యానిపులేట్ చేశారు. మీరు చాలా స్పష్టంగా చెప్తాను, నిజంగా ఎవరైనా ఫామ్ హౌస్ పాలన కావాలంటారంటే మీరు ఒక్క దయచేసి అర్థం చేసుకోండి. ఫామ్ హౌస్ పాలన కావాలన్నా అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు అని పెట్టినప్పుడు మొదటి ఏ ఆప్షన్ ఫామ్ హౌస్ పాలన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రజల పాలన అనేది రెండో ఆప్షన్ ఇవ్వడం. ఎవరైనా ఫామ్ హౌస్ పాలన కోరుకోరు కదా, జనరల్ అనుకుందాం మనం. ఇప్పుడు ఇట్లా ఆప్షన్ లోనే దాంట్లో అర్థం it self wrong ఉంది. ఫామ్ హౌస్ అనేది కరెక్ట్ కాదు కదా. నువ్వు ఫామ్ హౌస్ నుంచి ఎట్లా పాలిస్తారు? పాలించకూడదు, అసెంబ్లీకి వచ్చి పాలించాలి.
రైట్, ఒకసారి విజయ్ గారు ఏమంటారో విందామండి.
సో దీన్ని మ్యానిపులేట్ చేయడానికి చాలా స్పష్టంగా అవకాశం ఉంది.
శ్రీనివాస్ రెడ్డి గారు మళ్ళీ మాట్లాడదాము.
వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియా ద్వారా, బాట్ టెక్నాలజీ ద్వారా, ఫేక్ అకౌంట్ ద్వారా దీన్ని ఖచ్చితంగా మ్యానిపులేట్ చేశారు. ఇది చాలా స్పష్టం.
రైట్ రైట్. విజయారి గారు ఏమంటారు? నిన్న కేసీఆర్ గారు వస్తే మామూలుగా ఉండదు దిమ్మ. రవిశంకర్ గారు ఒక్క నిమిషం అండి.
ఏమంటారండి?
శ్రీనివాస్ రెడ్డి గారు ఏమంటారు? ఇప్పటికే మీరు 72 లక్షల మంది రైతుల అకౌంట్స్ లో డబ్బులు వేశామని చెప్పారు అంటున్నారు. కానీ ప్రతిపక్ష నాయకులు డబ్బులు అసలు వేయలేదు, రుణమాఫీ జరగలేదు, స్థానిక సంస్థల నేపథ్యంలోనే ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలోనే మళ్ళీ రైతు భరోసా అని చెప్పి తీసుకొచ్చారని చెప్పి బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ వాళ్ళు కానీ అంటున్నారు. అట్లాగే బీసీలకు సంబంధించి ఏమీ చేయలేదు అని చెప్పి ఇప్పటి వరకు రవిశంకర్ గారు విమర్శించడం జరిగింది. ఏమంటారు మీరు?
ఇప్పుడు మీరు మాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే సోషల్ మీడియా సాక్షిగా కేసీఆర్ గారి కామెంట్ లో రేవంత్ రెడ్డి గారు, ఇది మెయిన్ టాపిక్ నాకు మీరు చెప్పింది అయితే యాక్చువల్గా ఇంతకుముందు.
ఎస్, అవును,
సో నేను ఏమనుకుంటున్నానంటే ఇవాళ మీరు గమనించండి, కేసీఆర్ గారు, నేను టాపిక్ లోనే మాట్లాడుతున్నాను ఎందుకంటే టైం కూడా తక్కువ ఉంది కాబట్టి, వేరే టాపిక్ చెప్పాలంటే చాలా టైం పడుతుంది.
అవును,
ఎందుకంటే అసలు ఇవాళ మెయిన్ ప్రధానంగా కేసీఆర్ గారు ఏదైతే ఉందో సోషల్ మీడియాను చూసుకొని కాగితం మీద పులులాగా బయటకు వచ్చి ఎగురుతున్నాడు కాబట్టి ఇవాళ దాని గురించి ప్రజలకు చెప్పాల్సిన అవసరం రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకు ఉంది.
అందుకే అడుగుతున్నా, 72 లక్షల ఖాతాల్లో అమౌంట్ వేశారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
ఎందుకంటే ఒక బాధ్యత ఉన్నటువంటి పొజిషన్ ఉన్నా కాబట్టి. ఎస్ మేడం, ఒక్క నిమిషం భువన గారు.
ఎస్.
ఇవాళ ఆయన ఏమంటాడంటే కేసీఆర్ గారు తులం బంగారం కోసం మహిళలు ఆశపడి ఓటేసి గోసపడుతున్నారు అంటాడు. ఇది చాలా తప్పుడు మాట. కేసీఆర్ గారు దయచేసి మీరు విజ్ఞతతోటి ఈ మాటను వాపస్ తీసుకోవాలి. ఎందుకంటే మహిళలను మీరు కించపరిచారు సాక్షాత్తు. దీన్ని కూడా నేను ఒక రాష్ట్ర అధికార ప్రతినిధిగా దీన్ని కూడా మహిళా కమిషన్ కూడా ఆలోచించాలి. ఇలా మహిళల యొక్క మనోభావాల్ని, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని అంత ఈజీగా చేసి మాట్లాడతారనేది నాకు కూడా బాధ అనిపిస్తుంది. తప్పు ఇది. ఎందుకంటే ఇలా 50% అబౌ మహిళలు ఉన్నారు. అంటే మీరు స్కీములు పెట్టినప్పుడు మీకు ఓటేస్తేనేమో కరెక్ట్, కాంగ్రెస్ పార్టీ స్కీములు పెట్టినప్పుడు ఓటేస్తేనేమో వ్యక్తుల్ని దూషిస్తారా? ఏం న్యాయం అండి ఇది? ఎక్కడ ఆట యొక్క న్యాయం? బార్బేరిస్ లా ఈ రాష్ట్రం నడిచేది నాకు అర్థం కావట్లేదు. మీరున్నటువంటి 10 ఏళ్ల కాలంలో అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాకుండా మీరు కల్వకుంట్ల రాజ్యాంగాన్ని అమలు పరిచారు. ఇప్పుడు కూడా కల్వకుంట్ల రాజ్యాంగం నడవాలంటే నడుస్తుందండి? కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది ఇక్కడ. ఇవాళ చాలా తప్పు కేసీఆర్ గారు. మీరు దయచేసి మీరు అదే మళ్ళీ ఏమంటున్నారు, మళ్ళీ ఇంకొక కాంట్రవర్సీ చూడండి, మానవ ప్రజానికం కేసీఆర్ గారు దాన్నే నేను మాట్లాడుతున్నా. కేసీఆర్ గారు ఏమంటారు, అట్లా చేశారు మహిళలు ఆశపడి గోసపడ్డారు అంటారు. మళ్ళీ అట్ the same time ఈయన ఎన్ని స్కీములు ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు, ఆ స్కీములకు ఆశపడ్డారు మీరు, ఈ స్కీములు అమలు చేయలేదు, అమలు చేయకుండా మనం ఉరికించి కొట్టాలి అంటే ఏం? ఎంతసేపటి స్కీముల గురించి పథకాల గురించేనా మీ ఆలోచన? మేము ఇచ్చిన పథకాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నాం కదా. ఇవాళ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాము, అభివృద్ధిని కూడా తీసుకొస్తున్నాము, చూస్తున్నారు కదా తెలంగాణ ప్రజానికం. ఇవాళ 14 సంవత్సరాల కాలంలో మీరు కేసీఆర్ కుటుంబం తెలంగాణ రాష్ట్రం మీద గజనీ మహమ్మద్ లాగా దండయాత్ర చేసిన ఆర్థిక వ్యవస్థ మీద మీరు దయచేసి మానవ ప్రజానికాన్ని గమనించాలి. ఇవాళ అంటే కేసీఆర్ గారు 14 ఏళ్ల తర్వాత ఫామ్ హౌస్ నుంచి పడుకోలేసి ఇప్పుడు ఏమంటారంటే తెలంగాణ ప్రజలు మరొకసారి తెలంగాణ ఉద్యమం లాగా మళ్ళీ పోరాడడానికి సిద్ధం కావాలి, అవసరమైతే మీరు ఆత్మ బలిదానాలు చేయాలి. ఎన్నాళ్ళు ఆత్మ బలిదానాలు చేయాలంటే తెలంగాణ ప్రజానికం మీ కుటుంబం కోసం ఆత్మ బలిదానాలు చేయాలంటారా నేను అడుగుతున్నాను. నేను ఇవాళ కేసీఆర్ ఫ్యామిలీ అంటే తెలంగాణ అంటే ఇలా తెలంగాణ అంటే సబ్బండ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళలు అన్ని సబ్బండ వర్గాలు. ఇవాళ మీ ఫ్యామిలీ కోసం మళ్ళీ ఫైట్ చేయాలన్నా? మీరు ఇవాళ ఫామ్ హౌస్ నుంచి పడుకుని ఎందుకు బయటకు వచ్చారు? ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి బయటకు వచ్చారు. సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఎమ్మెల్సీలు. ఇప్పుడు మీరు పడుకొని లేచి దీన్ని ప్రజల మీద రుద్దితే ఎట్లా? మీరు చెప్పే మాటకి పొంతన లేకుండా చెప్తున్నారు. మీరు ముస్లింలకు ఏం చేశారండి?
మీరు ఏమంటారు, ఇమాంలకు కానీ మౌజాలకు కానీ శాలరీ ఇచ్చారంటారు. మేము వాళ్ళకి 4% రిజర్వేషన్ ఇచ్చాము మా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ భారతదేశంలో ఎక్కడ కూడా 4% రిజర్వేషన్ ఇచ్చిన చరిత్ర ముస్లింలకి ఇలా కాంగ్రెస్ పార్టీకి పేటెంట్ రేట్ దక్కుతుంది.
ఓట్ల కోసమే అలా చేశారంటున్నారు.
ఇలా భారతదేశంలో మేడం ఒక్క నిమిషం please, let me complete. Shankaranna 10 నిమిషాలు కంటిన్యూషన్ మాట్లాడారు, అసలు టాపిక్ సంబంధం లేకుండా ఎటో వెళ్ళిపోయారు.
yeah, ఓట్ల కోసమే చేశారు అని చెప్పని అంటున్నా నేను.
వాస్తవంగా ఇందాక పశుపతన్న అన్నట్టుగా మీరు చెప్పిన టాపిక్ ఒకటి ఎటో వెళ్ళిపోయారు. ఇవాళ ఇంకొకటి కూడా చెప్తున్నారు, రైతు రుణమాఫీ ఏకకాలంలో రాజశేఖర రెడ్డి గారు 2004లో కేంద్ర ప్రభుత్వం 72,000 కోట్ల రూపాయలు ఒకేసారి 72,000 కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేసింది. ఇవాళ తెలంగాణ బడ్జెట్ ఎంత భువన గారు? 1,90,000 కోట్లు. 1,90,000 కోట్లలో 25,50,000 మంది రైతులకు సుమారు 21,000 కోట్ల రూపాయల పైన రుణమాఫీ జరిగింది. మీరు దయచేసి ప్రజానికం గమనించాలి, ఒక ఆర్థిక సంవత్సరంలో అంత బడ్జెట్ ఎక్కడైనా కేటాయించడం సాధ్యపడుతుందా? ఎస్, ఇలా రేవంత్ రెడ్డి గారు రైతు పక్షపాతి కాబట్టి, రైతు బిడ్డ కాబట్టి అలా ఆయన చేశారు. ఇలా వాళ్ళు కావాలి, ఎందుకంటే రైతులకు ఎక్కడ కూడా నష్టం పడొద్దు. మీరు కేసీఆర్ గారు ఏం చేశారు? మీరు చేసింది ఏంటంటే మీరు రైతు రుణమాఫీ ఎన్ని సంవత్సరాలు చేశారు? ఇందాక మీరే చెప్పారు, విజయారావు గారు ఏమన్నారంటే 20-30 వేల కోట్లు, 20,000 కోట్లు ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాలు. మీరు లెక్క ఏంటి 10 సంవత్సరాలు? మీరు ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని ఇండ్లు కేటాయించారండి 10 సంవత్సరాల కాలంలో? 1,60,000 ఇందిరమ్మ ఇండ్లు 10 సంవత్సరాల కాలంలో కేటాయించారు. మీరు కేంద్రం నుంచి వచ్చినటువంటి ఇండ్లను మీరు ఏమైనా యాక్సెప్ట్ చేశారండి? కేంద్రం నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన మీరు యాక్సెప్ట్ చేశారా? చేయలేదు కదా. ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి ఎవరు మన పుణ్యాన్ని తీస్తున్నారండి కేంద్ర ప్రభుత్వం? మీకు అర్థం కావట్లేదు. మనకి ఆ శంకరం రవికుమార్ ఇవాళ ఒకప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వాటా దాదాపు 40% ఉండే మనకి ఇంట్రెస్ట్ మీద వచ్చేటువంటి మనం కట్టిన పన్నుల. ఇవాళ దాన్ని 32% తగ్గించింది కేంద్ర ప్రభుత్వం కుట్రల కుతంత్రాల పని. మనం వచ్చిన దాంట్లో 80% ట్యాక్స్ కింద తీసుకొని 20% సర్ఛార్జీలు వేరే రకంగా తీసుకుంటుంది. ఈ 80% మీదనే మనకు వస్తుందండి, 40% వస్తుంది.
లేదు లేదు లేదు, ఇదెప్పుడు జరిగింది మరి మాకైతే అర్థమైట్లేదు.
ఇలా మనకు దాదాపు 32% వస్తుంది కదా.
మీరు కొత్తగా చెప్తున్నారు, తప్పది.
కేసీఆర్ గారు దాన్ని కూడా సరిగ్గా తీసుకోలేదు కదండి.
లేదు, 42% వస్తుంది శ్రీనివాస్ రెడ్డి గారు, 42% వస్తుంది.
ఇలా కేంద్ర ప్రభుత్వం ఆయన అంటున్నారు రవికుమార్ గారు, ఆర్య గారు, రైతు బీమా ఎక్కడదండి? రైతు బీమా యాక్చువల్ గా రైతు బీమా ఇలా కాంగ్రెస్ పార్టీ బీజేపీకి శశభిషాలు పోకుండా మా రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పారు. ఎస్, మేము కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆ ఫసల్ బీమాని మేము కూడా తీసుకుంటాం అన్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళ సొంతం కాదు, ఇంటి నుంచి ఇవ్వట్లే మోడీ గారు ఎవరు కూడా. ఇలా మన దగ్గర నుంచి వాటాలు పన్నుల రూపంలో పోయినా మనకు తిరిగి వస్తున్నాయి. ఇలా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే యూనియన్ గవర్నమెంట్, చాలా స్పష్టంగా చెప్తాను, యూనియన్ గవర్నమెంట్ ఏంటంటే మనకి మళ్ళీ 32% మనం కట్టే పన్నుల్లో ఎక్సైజ్ కావచ్చు, సుంకాలు కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, రకరకాల ట్యాక్స్ రూపంలో తీసుకున్నట్టు ఇవాళ ఎందుకు వస్తుంది? ఇవాళ కేసీఆర్ గారు ఏమంటాడు, గొర్రెల కాపు ఎంత కుంభకోణం జరిగిందండి, గొర్రెల కుంభకోణం మీరు అందరూ చూశారు ప్రజలకు. ఒక్కొక్క బండి మీద 10 గొర్రెలు తీసుకుపోయినట్టు రాయలేదండి, మనకు తెలియదండి. చేప పిల్లల కుంభకోణం ఎంత జరిగిందని కేసీఆర్ గారి కామెంట్లు నేను చెప్తున్నాను ఇక్కడ స్పష్టంగా. చేప పిల్లల కుంభకోణం ఎంత జరిగిందండి? ఇలా మత్స్యకారుల సోదరులు నిండా ముంచలేదా? ఇలా ఎంతమంది మత్స్యకారుల సోదరులు బాగుపడ్డారు? నేను చూస్తున్నా కదండి, మేము ప్రజల నుంచి తిరిగిన వాళ్ళం కదా, ఇక్కడ టీవీ ముందర కూర్చొని మాట్లాడటం కాదు కదా భువన గారు.
అవును,
ప్రజల యొక్క సమస్యల దగ్గరుండి ప్రత్యక్ష రాజకీయాలు ఉన్న వాళ్ళం మేము, ప్రజలు ఏం మాట్లాడుతున్నారు విన్నోళ్ళం మేము. ఊరికి ఇక్కడ కూర్చొని ట్వీట్లు రిట్వీట్లు కాదు కదా. నేను చెప్తున్నా, మీరు మహాన్యూస్ ప్రజానికానికి ఒక్క నిమిషం మేడం ప్లీజ్, మీరు మహాన్యూస్ ప్రజానికి చెప్తున్నా, మీరు ఒక్కసారి దయచేసి గమనించండి.
మరి ప్రజల నుంచి ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చిందని చెప్పి అనుకుంటున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు? శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రజల నుంచి మరి ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది అనుకుంటున్నారు?
ఎక్స్ ఏదైతే ఎక్స్ అకౌంట్ ఉందో దాన్ని యూట్యూబ్ లో కొడితే వస్తుంది, దాన్ని గూగుల్లో కొడితే వస్తుంది, దాన్ని ట్యాంపరింగ్ చేయొచ్చా చేయదు కాదని మీరే కొట్టండి, నేనేం చెప్పట్లేదు ఇక్కడ నుంచి, మీరే కొట్టండి, ఖచ్చితంగా చేయొచ్చు అని వస్తుంది. ఎందుకంటే సాంకేతిక పరిజ్ఞానం చాలా డెవలప్ చెందింది. ఎక్కడెక్కడో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా యాక్ట్ చేయొచ్చు.
ఇలా మన మొబైల్ చూస్తున్నాం కదా, మనం ఎంత పెద్ద పెద్ద తెలివి కల వాళ్ళు హ్యాక్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు చేసిందని దాన్ని ఏందో ఇప్పుడు ఎలక్షన్ లో బయటకు వచ్చేసి నాకు 70% ప్రజలు మద్దతు తెలిపారు. ఏ మద్దతు తెలిపారు 70%? నాకు అర్థం కావట్లేదు. ఇవాళ ప్రజానీకం ఇవాళ ఇంకొక విషయం, ఇవాళ ఎక్స్ అకౌంట్ ఎంతమంది తెలుసండి మీరు దయచేసి చెప్పండి. ఇవాళ ఫేస్బుక్ కానీ వాట్సాప్ కానీ ఫేమస్ ఎక్స్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ లేవు. అవి విద్యావంతులు కొంతమంది వాళ్ళు స్టూడెంట్స్ వాడుతున్నారు. ఇవాళ మీరు స్టూడెంట్ల మైండ్ లో తప్పుడు భావజాలం కలిగించాలని చెప్పేసి మీరు దాన్ని మ్యానిపులేట్ చేసి హ్యాక్ చేసి మీకున్నటువంటి బాట్ కానీ ఫేక్ అకౌంట్ ద్వారా మీరు చేశారు. అది మీకు తెలుసు, మీ ఆత్మాభిమానం, మీకు తెలియని విషయం కాదు స్పష్టంగా. ఇవాళ మీరు చాలా స్ట్రాంగ్ గా ఇందాక ఒకటి అన్నారు రవికుమార్ గారు, సోషల్ మీడియా ఉంటే తప్పు లేదు, సోషల్ మీడియా ఉంటే విషయం చెప్పొద్దని చాలా స్పష్టంగా చెప్తున్నా.
రవిశంకర్ గారు.
మీరు చేసింది చెప్పండి, మీరు ప్రజల కోసం ఏం చేయాలనుకున్నారు అది చెప్పండి. మేమేం కాదనట్లే, డెమోక్రసీలో అందరికీ రైట్ ఉంది. కానీ మీరు విషయం నింపవాకండి దయచేసి ప్రజలలో, విద్యార్థుల్లో కానీ యువతలో కానీ మీరు ఆ విషయం నింపవాకండి.
Right
మీరు అధికారం దూరం అయిపోయి ఫ్రస్ట్రేషన్ నుండి ఇవాళ మీరు ప్రజలు రెచ్చగొట్టే ఉద్దేశం ఏంటంటే ఇక తిరుగుబాటు చేయాలంటారు కేసీఆర్ గారు. ఆ పెద్ద ఆయనకు ఆ ఏజ్ లో ఇది అవసరం, ఏం తిరుగుబాటు చేయాలని నాకు అర్థం కావట్లేదు. ఎవరి మీద తిరుగుబాటు చేయాలని? మరి ఇప్పుడు ఎవరి మీద? ఇప్పుడు ఇంతకుముందు ఏమో పాప ఆంధ్ర వాళ్ళ మీద తిరుగుబాటు చేయమన్నారు, ఇప్పుడు కాంగ్రెస్ మీద తిరుగుబాటు. ఎప్పుడు తిరుగుబాటైనా? నీకు అధికారం ఉంటాడు సీటు మీద, నీవు నీ ఫ్యామిలీ మొత్తం సీటు మీద కూర్చుంటాడు. నీకు అధికారం లేకుంటే తిరుగుబాటు, ప్రతిపక్ష పాత్ర పోషించలేవా? మీకు వచ్చిందంటే 1.6 చెప్తున్నారు అన్న. డెమోక్రసీ ఎంత ఉంటుందండి? మేజర్ ఒక్క ఓటు వచ్చినా గెలిచినట్టే. ఆ విషయం తెలియదండి.
right
ప్రజాస్వామ్యాలు ఎంత ఉంటాయండి? శీర్షంగా ఉంటాయి ఇలా ప్రజా డెమోక్రసీ లేని బై 2 + 1 ఇదే సూత్రం ఉంటుంది. ఇలా సింపుల్ చెప్తాను, బై 2 + 1 ఉన్నటువంటి ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా గెలిచినట్టే, లేదా ప్రిఫరెన్షియల్ ఆర్డర్ లో పైనుంచి తీసినప్పుడు ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్టు.
right
దానికి మీకు 1% ఓట్లు 2% ఓట్లు ఎంత వస్తాయండి? పర్సెంట్ 2 వంతులు 3 వంతులు, 100 ఓట్లలో 99 ఓట్లు ఎక్కడ పడవు డెమోక్రసీలో. ప్రపంచంలో ఎక్కడ నేను ఇల్లే చూడలే కూడా, అనంగా కూడా ఇల్లే. మీరు దయచేసి మీరు సోషల్ మీడియా వచ్చిందని చూసి దెబ్బలు తలుసుకోకండి, తొందరపడి ఏం అయిపోలేదు. ఇన్ ఫ్రంట్ ఆఫ్ క్రొకడైల్ ఫెస్టివలే చాలా స్పష్టంగా చెప్తున్నా మీకు.
రైట్
మీరు ఇది బలుపులాగా మీరు ఫీల్ అవుతున్నారు, ఇది బలుపు కాదు, వాపండి కేసీఆర్ గారు. మీరు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ జరిగినా, ఎంపీటీ జరిగినా, జెడ్పీ జరిగినా బరిగీసి పోట్లాడే శక్తి అలా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే సొంత వాడిని ఎవరికి వాళ్ళ టవల్ వేసుకుని ఈ పార్టీ నాది అనుకుని కొట్లాడే బ్లడ్ ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉంది. బడుగు బలహీన వర్గాల party Congress party, Indiramma party Congress party.
right
ఖచ్చితంగా అన్ని ఎంపీటీసీలు సర్పంచులు అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుందని చాలా స్పష్టంగా నేను తెలియజేస్తాను.
రైట్. విజయ్ గారు ఏమంటారు మరి ఈ నెలాఖరు?